హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పురాణాల ప్రకారం ఏ రోజు ఏ రంగు చీర కడితే మంచిదో తెలుసుకుందాం. చీర ధరించడం అనేది భారతీయ సంప్రదాయంలో ఒకటి. చీర కట్టిన స్త్రీ అందరిలోనూ అందంగా, ఆకర్షణీయంగా కనపడుతుంది. కావున ఏ రోజు ఏ రంగు చీర ధరిస్తే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవారం తెలుపు రంగు స్వచ్ఛత, శాంతితో ముడిపడి ఉంటుంది. సోమవారం తెల్లపు చీర కట్టుకుంటే శుభప్రదంగా పరిగణింపబడుతుంది. మంగళవారం ఎరుపు రంగు అంగారక గ్రహంతో ముడిపడి ఉంటుంది. ఇది శక్తిని సూచిస్తుంది. కావున మంగళవారం ఎరుపు రంగు మంచిది. బుధవారం రోజున మీకు నచ్చిన శైలిలో ఆకుపచ్చ రంగు చీరను ధరించడం వల్ల పెరుగుదల, సామరస్యాన్ని సూచిస్తుంది. గురువారం రోజున పసుపు రంగు ధరించడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ఇది సానుకూలతతో ముడిపడి ఉంటుంది. శుక్రవారం గులాబీ లేదా లేత నీలం రంగు చీర ధరించడం అనుకూలంగా ఉంటుంది. ఈ రంగులు అందం, ప్రశాంతతను సూచిస్తాయి. శనివారం రోజు నలుపు లేదా ముదురు నీలం రంగు చీరను కట్టుకోవడం క్రమశిక్షణ, రక్షణను సూచిస్తుంది. ఆదివారం నారింజ రంగు సూర్యునికి, తేజస్సుకు సంబంధించినది. ఆదివారం ఈ రంగు చీర ధరించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.